హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బెడ్ క్లీనింగ్ అండి. ఇది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఇక్కడ దివానా కట్ యొక్క బెడ్ని చూపిస్తున్నాను, ఎందుకంటే మేము రీసెంట్గా పెద్ద మంచానికి బెడ్ తీసుకున్నాము, అందుకే అది చూపించలేకపోతున్నానండి. ఎందుకంటే అది నీట్గా ఉంటుంది కదా, కొత్తది కాబట్టి. ఇది వచ్చేసి పాతదండి, అందుకే ఇది క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనం బెడ్ని ఈ విధంగా ఒక క్లాత్తో దులిపేసుకోవాలి, ఎందుకంటే ఏదైనా డస్ట్ ఉన్నా అది ఫస్ట్ పోవాలి కదా, అందుకే ఈ విధంగా ఒక క్లాత్తో దులిపేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఈ విధంగా కొంచెం బేకింగ్ సోడా తీసుకుంటున్నానండి. ఇది తీసుకునే ముందు ఫస్ట్ మీరు ఫ్యాన్ని ఆఫ్ చేసేసి ఈ విధంగా బెడ్ మీద బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఫ్యాన్ వేసామనుకోండి మళ్ళీ ఎగిరిపోతుంది కదా, అందుకని ఫస్ట్ ఫ్యాన్ ఆఫ్ చేసి మనం ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. ఈ విధంగా బేకింగ్ సోడా అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేయాలండి. మనం బెడ్ని ఉతకలేం కదండి, అన్నీ ఉతకగలం, బెడ్ని ఉతకలేం. కాకపోతే ఇలా త్రీ మంత్స్కి ఒకసారి ఈ విధంగా మనం బెడ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఈ బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి బెడ్లో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి చనిపోతాయి. అందుకే బేకింగ్ సోడా అనేది యూస్ చేస్తున్నానండి. చూడండి, మొత్తం స్ప్రెడ్ చేసేసాం కదా. బేకింగ్ సోడా వేసిన తర్వాత మనం యూస్ చేసే ఏదైనా పౌడర్ని, ఫేస్ పౌడర్ని ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఫేస్ పౌడర్ ఎందుకు అంటే ఆ బెడ్లో ఉన్న తేమ అలానే స్వెట్ అనేది ఈ ఫేస్ పౌడర్ అనేది పీల్ చేసుకుంటుందండి. అందుకని ఇది కూడా టోటల్గా స్ప్రెడ్ చేసినట్టు వేసుకోవాలి. ఒకే దగ్గర ఎక్కువ వేయకుండా అక్కడక్కడ మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా వేసేసి ఒక టూ త్రీ అవర్స్ మనం అలానే విడిచిపెట్టేయాలండి. ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం ఈ విధంగా బెడ్ని క్లీన్ చేసుకుంటే బెడ్ అనేది ఎప్పుడూ కొత్త దానిలాగే ఉంటుందండి. అదేవిధంగా దానిలో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి చనిపోతాయి. చూడండి, ఒక టూ అవర్స్ అయిపోయింది. టూ అవర్స్ తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడిచేసుకుంటున్నాను. సంక్రాంతి వస్తుంది కదండి, అన్నీ క్లీన్ చేసుకుంటాం. అదేవిధంగా బెడ్ కూడా క్లీన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే బెడ్ అనేది ఎప్పుడు నీట్గా కనిపిస్తుందండి. మీరు తప్పకుండా ఈ టిప్ అనేది ట్రై చేయండి. నేను ఇలానే చేస్తున్నాను ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి. ఇది క్లీన్ చేశాక వెంటనే మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎంతో కొంత అనేది కింద డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఫ్లోర్ మీద మనం వెంటనే ఇల్లు కూడా అలానే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా బెడ్ క్లీన్ చేశాక ఇల్లు వెంటనే తుడిచేసుకోవాలి. మనం ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలండి, మళ్ళీ లేట్ చేయకూడదు. బెడ్ క్లీనింగ్ అయిపోగానే వెంటనే ఇల్లు తుడిచేసుకోవాలి. ఇల్లు మొత్తం తుడిచేసిన తర్వాత ఇలా మాప్ పెట్టేసుకుంటున్నాను వెంటనే. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మాప్ పెట్టేటప్పుడు నేను ఏమేమి యూస్ చేసి మాప్ పెడతాను అనేది. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇలా మాప్ పెట్టడం వల్ల ఏంటంటే ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుందండి. ఎవరైనా వచ్చినా సరే సడన్గా ఇంటికి చాలా మంచిగా ఉంటుంది ఇంట్లో స్మెల్ అనేది.
మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నానండి. Thank you for watching and please support my channel.